మాట్లాడిన వాడిని నేనేనా? నేను శ్రోతను కానా? అటు తరువాత అతను దేవాలయపు మెట్లు దిగి వచ్చాడు. ప్రజలందరూ అతడిని అనుసరించారు. అతను తన నౌకను చేరి దాని డెక్ మీద నుంచున్నాడు. జన సమూహం వైపు చూస్తూ ఉచ్చస్వరంతో అతను మాట్లాడాడు. ప్రజలారా, మీ వీడ్కోలు తీసుకోవడానికి గాలి నాకు ఆదేశమిస్తోంది. గాలిలా నేను తొందర పడడమూ లేదు. అయినా నేను వెళ్లాల్సిందే. మనం ఏకాంత మార్గ అన్వేషణ సంచారులం. ఏ స్థలంలో ఒకరోజు నివసించామో అదే స్థలంలో మరొక రోజు గడపలేం. ఎక్కడ సాయంత్రం మమ్మల్ని చూసిందో అక్కడ సాయం సంధ్య మమ్మల్ని చూడదు. భూమాత పడుకున్నప్పుడు కూడా మేము సంచరిస్తూనే ఉంటాం. మనం దృఢ సంకల్పపు లతల సస్యాల విత్తనాలం. అలాగే మన హృదయపు పరిపక్వతలో, పరిపూర్ణ స్థితిలో మనం గాలికి వశమై చెదరిపోతాం. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. నిశ్చయంగా నేను తొందరగా తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. అయినా మళ్ళీ నేను మీ అవగాహనను కోరుకుంటున్నాను. నా అన్వేషణ వ్యర్థము కాదు. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతుంది. జనులారా, నేను గాలితో బయలుదేరాను. అయితే శూన్యపు లోతుల్లో నేను దిగడమూ లేదు. ఈరోజు మీ అవసరాలు నా ప్రేమల నెరవేర్చే రోజు కాకపోయి ఉంటే అది రేపటి అలాంటి రోజు కోసం ప్రమాణంగా పరిణమించేది. మనిషి అవసరాలు మారుతాయి, అయితే అతని ప్రేమ మారదు. తన ప్రేమతో తన అవసరాలను తృప్తిపరచుకోవాలన్న అతని కోరిక కూడా మారదు. అందువల్లనే నేను ఆ మహామౌనము నుంచి తిరిగి వస్తాను. ఉదయం సంధ్యలలో కురిసి మాయమయ్యే మంచు మిట్ట మైదానాలలో ఆకుల మీద గడ్డి మీద తన బిందువులను వదిలిపోతుంది. ఆ బిందువులు పైకి సాగి మబ్బులలో కలిసి మళ్ళీ భూమికి వర్షపు బిందువులుగా వస్తాయి. ఆ మంచులా నేనున్నాను తప్ప వేరే ఏమీ కాదు. రాత్రి నిశ్శబ్దంలో నేను మీ వీధులలో సంచరించాను. నా ఆత్మ మీ గృహాలలో ప్రవేశించింది. మీ హృదయ స్పందన నా గుండెలోనూ, మీ ఊపిరి నా ముఖం మీదను కదిలాయి. మీరందరూ నాకు తెలుసు. మీ సుఖదుఖాలు రెండూ నాకు తెలుసు. మీరు పడుకున్నప్పుడు చూసిన కలలు నా కలలే అయ్యాయి. పగలంతా మీ మధ్య నేను పర్వతవేష్టితమైన సరోవరంలా ఉన్నాను. మీలోని శిఖరాలను, మీ వంపు వాలు ప్రదేశాలను, గుంపులు గుంపులుగా మీలో ప్రవహిస్తున్న మీ కోరికలను, ఆలోచనలను అన్నింటినీ నేను మీ ప్రతిబింబంగా చూశాను.
మీ బిడ్డల నవ్వులు, గంతులు చిన్న జలపాతాల్లా, మీ తరుణుల కోరికలు, ఆకాంక్షలు నిండిన నదుల్లా నా నీరవత వైపు ప్రవహిస్తూ వచ్చాయి. ఈ నదీ జలపాతాలు నా లోతును చేరిన తరువాత కూడా వాటి కలకలారావాలు ఆగలేదు. అయితే నవ్వు కన్నా మధురమైన, ఆకాంక్షల కన్నా మహత్తరమైనది ఒకటి మీ నుంచు నా వైపు వచ్చింది. అది మీలో హద్దులు లేనిది. ఆ విరాట్ పురుషుడిలో మీరంతా కేవలం జీవకణాల్లా, నరాల్లా ఉన్నారు. అతని మహాస్వరం ముందు మీ పాటలన్నీ కేవలం నిస్వన కంపనమే. విరాట్ పురుషుడిలోనే మీరంతా విరాట్టులయ్యారు. అతని సమ్యక్ దర్శనంలో నేను మిమ్మల్నంతా చూశాను, మిమ్మల్నందరినీ ప్రేమించాను. ఆ విరాట్ గోళంలో ఉన్న ఏ అంతరాన్ని ప్రేమ చేరుతుంది? ఏ దర్శనాలు, ఏ అంచనాలు, ఏ ఊహలు ఆ మహాదశను దాటి ఎగిరిపోయాయి. ఆపిల్ పువ్వులతో ఆచ్ఛాదింపబడిన ఆ మహా వృక్షంలా ఆ విరాట్ పురుషుడు మీలో ఉన్నాడు. అతని శక్తి మిమ్మల్ని నేలాకూలుస్తుంది. అతని సుగంధం మిమ్మల్ని ఆకాశానికి ఎత్తుతుంది. అతని శాశ్వత తత్వంలోని మీరు చిరంజీవులు. మీరు ఒక గొలుసులా, గొలుసులోని ఒక అత్యంత దుర్బలమైన లంకెలా మీరున్నారని మీకు చెప్పబడింది. అయితే అది అర్ధసత్యం. ఆ గొలుసులోని అత్యంత బలమైన లంకెలా మీరు బలవంతులు అయ్యారు. మీ చిన్న చిన్న కార్యాలను బట్టి మిమ్మల్ని కొలవటమంటే సాగర సామర్థ్యాన్ని బలహీనమైన నురుగుతో కొలిచినట్టి. మీ వైఫల్యాల మీద మిమ్మల్ని కొలవడమంటే ఋతువుల అస్థిరతను దూషించినట్టే. అవును, మీరు సాగరంలా ఉన్నారు. భారాన్ని నింపుకున్న ఓడ ఒడ్డున నించని అలల కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు సాగరంలా మీరు మీ అలలను తొందర పెట్టలేరు. మీరు ఋతువుల్లానూ ఉన్నారు. మీ చలికాలంలో మీరు మీ వసంతకాలాన్ని నిరాకరించిన మీలో సుప్తంగా ఉన్న వసంతకాలం మీ లోలోన తన నిద్రమబ్బులో నవ్వుతుంటుంది. అది మీ మీద కోపగించుకోదు. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. గాలిలా నేను తొందరపడడమూ లేదు. అయినా నేను వెళ్ళాల్సిందే. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, the prophet.
Me B V S.